తెలుగులో ఎంఏ ఎంఫిల్ పట్టాలు అందుకున్నారు. ఇటీవల అనాహత అనే కవిత సంపుటి వెలువరించారు. దాదాపు పది సినిమాలకు కథ మాటలు అందించారు. ఒక సినిమాకు దర్శకత్వం కూడా వహించారు. జీటీవీలో ప్రహాస్ ప్రసారమైనటువంటి ముద్దమందారం సీరియల్కు మాటల రచయిత, యూట్యూబ్ ఛానల్కి క్రియేటివ్ హెడ్గా పనిచేస్తున్నారు. వారికి స్వాగతం.
శుభ సాయంత్రం. నేను చదివే కవిత నడిపోడు. అతడు నదై మనలోకి ప్రవహిస్తుంటాడు. మనిషిలోని మాలిన్యాన్ని చివరికంటూ తోసుకుంటూ దూసుకుపోతుంటాడు. ఒక్కసారి వెనక్కి చూస్తే తరతరాల నుండి తాటి చెట్టంత కష్టాలతో కథనం చేస్తున్న సమయం, కష్టాలు నష్టాలను కావడి కుండలుగా మోస్తున్న నాన్న, బాధల్ని గాథల్ని కథల్ని వెతల్ని సుడిగుండాల్ని కాలం నెత్తికెత్తితే మంచి రోజు కోసం ఎదురు చూస్తూ కత్తుల వంతెనపై నడిచొచ్చే అమ్మ, కష్టాల కడగళ్లను కడుపులో దాచుకొని బతకడం, బతుకంతా చుట్టకుదురులా ఇలా ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు అంటే దేహం నిండా నిండిపోయిన దుఃఖం సంతోషాన్ని సూరెక్కించింది సంతోషాన్ని సూరెక్కించింది. దాన్ని వచ్చే తరానికి అందించేదాకా అంటుంది అమ్మ. తల్లిదండ్రుల దుఃఖం ప్రతి కొడుకుని యోధుణ్ణి చేస్తుంది. యోధుడు వచ్చే సమయం ఆకాశాన్ని చీల్చుకుంటూ ఇంట్లోకి సూర్యుడు పొద్దాయి పొడుచుకొచ్చాడు. మధ్యతరగతి కుటుంబాల్లో కష్టాలు కన్నీళ్లు కవల పిల్లలై నిత్యం మనుషులతో సావాసం చేస్తుంటాయి. బాధలకు బంధాలకు వంతెనలు పుట్టుకొస్తాయి. విశాలమైన వంతెనపై కడక్ కడక్గా తిరుగుతూ కడగ్గా ఉంటారే తప్ప ఒక్కరూ అడుగులు ముందుకేయరే. అతనే వంతెన అవుతాడు. అందరి వంతు తనపై వేసుకుంటాడు. అప్పుడు ఇక్కట్లు పక్కకు తప్పుకుంటాయి, చీకట్లు తొలగిపోతాయి. అతడి ముందు ఉపాధ్యాయుడు సైతం విద్యార్థి అవ్వక తప్పదు. తను నడవడం చూసి నేను నడవడం నేర్చుకున్నాను. నన్ను నిలబెట్టడానికి తను కింద పడిన రోజులు నాకు ఇంకా గుర్తాయి. మాట అంటే నోటి నుండి కాదు, హృదయం నుండి రావాలనేది తను నేర్పిన పాఠమే. అప్పుడప్పుడు నేను పోగొట్టుకున్న జీవితాన్ని పిడికిట్లో పట్టేసి చూపిస్తుంటాడు. ఎప్పుడు నేను కనే కలే తనై ఉంటాడు. భవిష్యత్ దృశ్యానికి భరోసా తను. ఆకాశం గూడై ప్రపంచాన్ని ఆనందంలో తడిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆకాశాన్ని ఇంటిని చేసుకోవాలనే చిన్న చిన్న కలలు కనడం సహజం. కలలు చిన్నవే, తీరటం విషయం చిన్నది కాదు. అక్షరాలు దిద్దించిన ఆ చేయి, అమ్మలా దీవించే ఆ చేయి దిద్దిస్తూ దీవిస్తూ ఉండడం అందరికీ చేతనవ్వదు. కన్న కలలన్నీ వర్షించిన ఆ మేఘాల గర్జనలకే కరిగిపోతుంటే సముద్రంలో అల విరిగిపోయినట్టే జీవితంలో కల విరిగిపోతూ ఉంటుంది. విరిగిన కలలు సైతం నిర్మిస్తుంటాడు తను సివిల్ ఇంజనీర్. భవనాలే కాదు, మనిషిలోని బాధలను తొలగించి ఆకాశాన్నంటే ఆనందాన్ని నిర్మించగలడు. పెళ్ళంటే ఏ ఇంట్లో అయినా ఆనందాలు గంతులేస్తుంటాయి. ఇక ఆడపిల్ల పెళ్ళంటే అప్పు చేయాలి, ఆస్తులు అమ్మాలి, అన్నదమ్ములుంటే వాటాలు వేసుకోవాలి. అవేవి జరగకుండా బాజా భజంత్రులు మోగాయంటే అక్కడ ఏదో జరిగి ఉండాలి. కళ్ళల్లో తడి రాకుండా పెళ్ళెలా జరగడం జరిగింది. మరి బాధ్యత తెలిసిన వారే బరువులు ఎత్తుకుంటారు. చెట్టుకు అంటుకట్టినట్టుగా బంధాలకు అంటుకడుతుంటాడు తను. ఎప్పుడూ అందరితో ఉంటాడు, అందరిలో ఉంటాడు, అందరి వాడతాడు.
నడిపోడు ఒక సమూహ చైతన్యం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్ర కళావేదిక qatar మరియు వంగూరి ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు. Thank you.
Ravindra Suri Namala తెలంగాణలో ఉన్నటువంటి అరుదైనటువంటి వ్యక్తులలో గొప్ప కవి, మంచి కవి, అనాహత లాంటి గొప్ప కావ్యాన్ని రాసినటువంటి కవి రాసినటువంటి నడిపోడు అనే దీర్ఘ కావ్యం నుంచి ఈ కవిత ఖండికలు ఒక చిన్న ఖండికలు వినిపించారు. ఆ ఖండిక వాళ్ళ అన్నయ్య రాశాడు. ఆ అన్నయ్య ఇదే వేదికలో ఉండి ఆయన పక్కనే ఆ కవితలు వినడం అనేది ఒక అరుదైనటువంటి సందర్భం జీవితంలో ఈ కవికి దక్కినటువంటి గొప్ప గౌరవం. ఈయన దర్శకుడిగా నిలబెట్టి, రచయితగా నిలబెట్టినటువంటి, ఖతర్లో ఉండి అతని కుటుంబాన్ని రక్షించినటువంటి గొప్ప మనిషి రవీంద్ర సూరి నామాల వాళ్ళ అన్నయ్య సురేంద్ర గారి ఇక్కడ ఉండడం అనేది అద్భుతమైనటువంటి విషయం. ఇది ఏదో కవిత రాసుకొచ్చాడు, కానీ వాళ్ళ అన్న ముందు నన్ను నిలబెట్టిన అన్న మీద కవిత రాసింది నీ చదివితే బాగుంటుంది, ఇది గొప్ప అక్షర నీరాజనం అని ఆయన అనుకున్నాడు. ఇది చాలా ఆనందకరమైనటువంటి క్షణం. Thanks so much.
ధన్యవాదాలండి. తర్వాత.